లో కానీ ఫార్మాస్యూటికల్ మ్యానుఫ్యాక్చరింగ్లో కానీ లేటెస్ట్ టెక్నాలజీస్, ఇన్స్ట్రుమెంట్స్ నేషనల్ వైజ్గా కానీ ఇంటర్నేషనల్ వైజ్గా కానీ ఆర్ లేటెస్ట్ అమెండ్మెంట్స్ కానీ దీనికి అనుగుణంగా వచ్చే మార్పుల్ని ప్రతి వాళ్ళకి, ఇండస్ట్రీ మెంబర్స్కి, ఇండస్ట్రీలో ఉన్న ప్రొఫెషనల్స్కి, స్టూడెంట్స్కి పర్టికులర్గా వీళ్ళందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. మనం after bifurcation of Andhra Pradesh bifurcation తర్వాత మన విశాఖపట్నం అంటే ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఇది మూడోసారి జరగబోతుంది. ఒకటి రెండు సార్లు కూడా మీ అందరి సపోర్ట్ తోటి సక్సెస్ఫుల్గా దాదాపు ఒక 20,000 మంది ప్రొఫెషనల్స్కి నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేయడానికి ఉపయోగపడింది. This time కూడా we are expecting, anticipating at least 10,000 పీపుల్ని మళ్ళీ కవర్ చేద్దాం, వీళ్ళందరికీ కూడా నాలెడ్జ్ ఎన్హాన్స్ చేద్దాం, ఇన్వైట్ చేయడం జరిగింది వీళ్ళని. ఈ ఫార్మాసిటీలో మనం ఒక స్పెషల్ ల్యాండ్ చూపించడం, దానికి కావాల్సిన అవసరాలన్నీ కూడా ఈ ల్యాబ్ ఎక్స్పో టీం వచ్చి ఇక్కడ అందుబాటులో పెట్టి దాదాపు ఒక 150 ఎగ్జిబిటర్స్ని ఇండియా వైజ్గా with national and international instruments తోటి వైజాగ్ తీసుకొస్తున్నారు. అంటే రేపు సండేకి వచ్చేటప్పటికి almost 150 exhibitors different different దగ్గర యొక్క లేటెస్ట్ ఇన్స్ట్రుమెంట్స్ని, ఎక్విప్మెంట్స్ని అక్కడ మనందరికీ డిస్ప్లే చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే మెయిన్ ఇండస్ట్రీలో ఉన్న ఇండస్ట్రీకి లేటెస్ట్ అసలు ఏం జరుగుతుంది, ప్రపంచంలో లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అన్నది ఫార్మాస్యూటికల్ సెక్టార్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అందరికీ తెలియజేస్తూ, దీని ద్వారా ప్రొఫెషనల్స్ అంటే ఫార్మాస్యూటికల్ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే స్పెసిఫిక్గా మనం ఈ లేటెస్ట్ టెక్నాలజీని నేర్చుకొని ఆల్వేస్ they are meeting కాన్స్ ఎప్పుడు కూడా చేంజ్ని యాక్సెప్ట్ చేయాలి. ఆ చేంజ్ని, ఇన్నోవేటివ్ చేంజ్ని ఆల్వేస్ welcome చేస్తూ, తన నాలెడ్జ్ పెంచుకుంటూ, తోటి వాళ్ళ నాలెడ్జ్ని పెంచుతూ, he is always upgrading the టెక్నాలజీస్ని upgrade చేయడానికి ముందుండి ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీకి మంచి భవిష్యత్ దారి చూపించాలి. మనం లాస్ట్ 20 ఇయర్స్ అంటే ఈ పార్క్ వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ 17 ఇయర్స్ బ్యాక్ ఈ పార్క్ వచ్చింది. అంటే త్రీ ఇండస్ట్రీస్తో స్టార్ట్ అయింది 17 ఇయర్స్ బ్యాక్. ఈరోజు 92 ఇండస్ట్రీస్ ఉన్నాయి మనకి. అంటే almost more than 35,000 employees directly, indirectly ఇక్కడ వర్క్ చేస్తున్నారు. దీని అసోసియేటెడ్ కంపెనీస్ కూడా చాలా in and around Lankelapalem, Paravada and Autonagar ఇవన్నీ ఏరియాల్లో కూడా లాట్ ఆఫ్ అసోసియేటెడ్ ఇండస్ట్రీస్ కూడా వచ్చింది. వీళ్ళందరికీ ఏంటంటే ఆల్మోస్ట్ 15,000 పీపుల్ దీని మీద డిపెండెంట్స్ ఉన్నారు. అంటే ఒక 50,000 కుటుంబాలు డైరెక్ట్గా ఫార్మాసిటీ మీద ఉన్నాయి. మనం ఎప్పుడు కూడా ఇన్నోవేషన్ని యాక్సెప్ట్ చేసే వాళ్ళకి భవిష్యత్తు ఉంటుందన్న ఉద్దేశంతో దీన్ని వాళ్ళ డోర్ స్టెప్ తీసుకొస్తున్నాం. అంటే ఈ ఎగ్జిబిషన్ని ఇక్కడ తీసుకురావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎంప్లాయీస్లో ఆ యొక్క నూతన టెక్నాలజీస్ని అడాప్ట్ చేసుకోవాలన్న ఉద్దేశం, ప్లస్ ఈ ఏరియాలో ఈ ఫార్మాస్యూటికల్ కల్చర్ని కల్టివేట్ చేయడానికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఇక్కడ దాకా తీసుకొచ్చాం. దీంతోపాటు not only JN Pharma City కాదు, దీంతోపాటు అచ్యుతాపురం ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానీ, నక్కపల్లి industrial estate, Paidi Bhimavaram industrial estate, rest of the ఏపీలో అంటే ఈ నాలుగు ఎస్టేట్స్లో మన 75% ఆఫ్ ఫార్మాస్యూటికల్ సెక్టార్ అంతా ఈ నాలుగింట్లోనే ఉంది. రెస్ట్ ఆఫ్ the Andhra Pradesh మొత్తం 20%ఏ ఉంటుంది. కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు కూడా మా స్పెషల్ విజ్ఞప్తి ఏంటంటే మీ ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా అందరికీ తెలియజేసి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఉత్సాహపరుస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా జేఎన్పిసి మ్యానుఫ్యాక్చర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అసలు మేము మ్యూచువల్ ఎయిడ్ ఫిలాసఫీ ఏంటి అనేది నవడేస్ అందరం మర్చిపోయాం కాబట్టి దాన్ని ఒకసారి రీఫ్రెష్ చేయడానికి ఒక సెషన్ పెట్టాం. Next advanced in nano tech micron technology solutions by Doctor Karmendra Desai. He is from Infogene India నుంచి ఇతను టెక్నికల్ సబ్జెక్ట్ మీద చెప్తారు. తర్వాత థర్డ్ డేకి వచ్చేటప్పటికి 11:30 to 12:30 Drug Control Administration Andhra Pradesh team నుంచి ఏడి విజయ్ కుమార్ గారు, వాళ్ళ డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఐదుగురు ఆ సెషన్ తీసుకుంటారు. అంటే main quality of the product and safety of the industry, safety of the people, environment of the society, ఈ మూడు కాన్సెప్ట్స్ తీసుకొని 3 రోజులు డిఫరెంట్ టాపిక్స్ని అక్కడ ఈ 3 డేస్ సెమినార్లో కవర్ చేయడం జరిగింది.
ఫస్ట్ రోజు సార్, ఫస్ట్ రోజు.
ఫస్ట్ రోజు behaviour based safety BBS by Doctor KTV Rudrappa. And at the same day, second session also there. That session is taken care by Agilent. Agilent means instrumentation, German technology, they are adopted here. Second day sessions వచ్చేటప్పటికి environmental department and mutual aid philosophy and advanced nano micron technology by Doctor Karmendra Desai. Third డేకి వచ్చేటప్పటికి మనకి డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్ నుంచి వైజాగ్ టీం అంతా, అంటే AD, assistant director, drug inspectors అందరు కూడా ఆ సెషన్ని టేక్ కేర్ చేస్తారు. మెయిన్ వాళ్ళ యొక్క ఇంపార్టెంట్ ఈ షెడ్యూల్ ఏమైనా రివైజ్ చేసినప్పుడు ఏమేమి స్టెప్స్ తీసుకోవాలన్న దాని మీద they are giving the some timeline for the improvement of that meeting the requirements, even though they are going addressing to the gather on changes of the latest amendments.
2025 బుధవారం వరకు జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ విశాఖపట్నంలో జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్తో కలిసి ప్రారంభం కానుంది. Mutually Aided Society for Risk Mitigation మరియు విశాఖ ఫార్మాసిటీ లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఈ ప్రతిష్టాత్మక ప్రదర్శన ఫార్మా రంగంలో వ్యాపార సామర్థ్యాన్ని పెంపొందించడానికి మరియు విస్తరించడానికి మరియు ఈ రంగంలో మరింత ఉపాధిని సృష్టించడానికి మా సీపోర్ట్ సిటీ ఆఫ్ విశాఖపట్నంలో స్థిరంగా మూడవసారి నిర్వహిస్తుంది. ఒకే పాయింట్లో.